అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మధురమైన పిల్లలు, ఈ పాత ప్రపంచంలో ఎలాంటి సారము లేదు, అందువలన దీనిపై మనసు ఉంచరాదు. తండ్రి స్మృతి తెగిపోతే శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. అన్నా ఓం శాంతి అన్నా. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, తండ్రి ఇచ్చిన ముఖ్యమైన ఆదేశం ఏది, దానికెందుకు ఉల్లంఘిస్తారు? తండ్రి ఆదేశం ఏమంటే ఎవరితోనూ సేవ తీసుకోకండి, ఎందుకంటే స్వయం మనమే సేవ సేవకులం. అయితే దేహాభిమానం కారణంగా తండ్రి ఇచ్చిన ఈ ఆదేశాన్ని ఉల్లంఘిస్తారు. బాబా చెప్తున్నారు, మీరు ఇక్కడ సుఖం తీసుకుంటే అక్కడ సుఖము తగ్గిపోతుంది. కొంతమంది పిల్లలు మేము స్వతంత్రంగా ఉంటాము అని అంటారు, కానీ మీరందరూ తండ్రిపైనే ఆధారపడి ఉంటారు. నా మనసుకు ఆధారము తెగిపోరాదు అని పాట పాడుతున్నారు. అరే చింటూ, శివబాబా బ్రహ్మరథము ద్వారానే తండ్రి వారసత్వాన్ని ఇస్తారు. బ్రహ్మ వారసత్వమును ఇచ్చేవారు కాదు, అతడు వారసత్వము తీసుకునేవారు. కనుక పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. ఈ రథానికి ఏదైనా కష్టము కలిగిందనుకోండి, కారణ అకారణము వలన పిల్లలకు Murali లభించకుంటే పిల్లలు గమనము పూర్తిగా శివబాబా వైపుకే పోతుంది. శివబాబా ఎప్పుడూ జబ్బు పడరు. ఇతరులకు అర్థం చేయించగలిగినంత జ్ఞానము పిల్లలకు కూడా లభించింది. ప్రదర్శినిలో పిల్లలు చాలా బాగా అర్థం చేయిస్తారు. పిల్లలలో జ్ఞానం ఉంది కదా, ప్రతి ఒక్కరూ బుద్ధిలో చిత్రాల జ్ఞానము నిండి ఉంది. పిల్లలను ఎవరు ఆటంకపరచలేరు. పోస్టు రాలేదనుకోండి, స్ట్రైక్ జరుగుతుందనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? జ్ఞానమైతే పిల్లల బుద్ధిలో ఉంది. సత్యయుగము ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు ఇది కలియుగ పాత ప్రపంచము అని అర్థం చేయించండి. పాత ప్రపంచంలో సారమేదీ లేదని పాటలో కూడా ఉంది. అందువలన దీనిపై మనస్సు ఉంచరాదు, లేకుంటే శిక్షలు లభిస్తాయి. తండ్రి స్మృతి ద్వారా శిక్షలు కట్ అవుతూ పోతాయి. తండ్రి స్మృతి తెగిపోయి శిక్షలను అనుభవించి మళ్ళీ పాత ప్రపంచంలోకి వెళ్ళరాదు. ఈ విధంగా చాలా మంది వెళ్ళిపోయారు. వారికి తండ్రి స్మృతి కూడా లేదు, మళ్ళీ ఆ పాత ప్రపంచం వైపుకు వెళ్ళిపోయారు. పాలల్లో చక్కెర వేసినా చక్కెరలో పాలు వేసినా కరిగేది చక్కెరే. బాధపడుతూ జీవించినా జీవిస్తూ బాధపడినా కోల్పోయేది మన జీవితమే. చక్కెర కరిగిపోయిందని కాకుండా పాలు రుచి మారింది అని సంతోషపడండి. జీవితంలో కూడా బాధపడుతూ ఉండకుండా ఓ మంచి పాఠం నేర్చుకున్నాము అని ముందుకు సాగండి. అనా బాబా చెప్తున్నారు, శరీరం ద్వారా పనులు చేస్తూ తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు భస్మమైపోతాయి. ఇది చాలా సులభమైన మార్గం. మన తప్పు మన ద్వారా తప్పులు జరుగుతూ ఉంటాయని కూడా తెలుసు. కానీ తప్పులు చేస్తూ అందులోనే ఇరుక్కుపోరాదు. ఒకసారి తప్పు జరిగిన తర్వాత ఆ తప్పు మళ్ళీ చేయరాదు. మన చెవులు మనమే పట్టుకోవాలి. అప్పుడు మళ్ళీ ఆ తప్పు జరగదు. పురుషార్థం చేయాలి. ఒకవేళ పదే పదే తప్పు జరుగుతూ ఉంటే నేను చాలా నష్టపోతాను అని అర్థం చేసుకోవాలి. తప్పులు చేస్తూ చేస్తూ దుర్గతి పాలయ్యారు కదా. ఎంత పెద్ద మెట్లు దిగుతూ దిగుతూ క్రిందకు దిగిపోయి ఎలా ఉండేవారు, ఎలా అయ్యారు? ఇంతకు ముందు ఈ జ్ఞానము లేదు. ఇప్పుడు నంబర్ వారు పురుషార్థానుసారము జ్ఞానంలో అందరూ ప్రవీణులు అయిపోయారు. ఎంత సాధ్యమైతే అంత అంతర్ముఖులుగా కూడా ఉండాలి. నోటితో ఏమీ మాట్లాడరాదు. జ్ఞానంలో ప్రవీణులైన పిల్లలు ఇప్పు ఎప్పుడూ పాత ప్రపంచంపై మనసు ఉంచుకోరు. మేము రావణ రాజ్యమును వినాశనము చేయాలి అని వారి బుద్ధిలో ఉంటుంది. ఈ శరీరము కూడా పాత రావణ సాంప్రదాయానికి చెందింది. అందువలన మనము రావణ సాంప్రదాయమును ఎందుకు స్మృతి చేయాలి? ఒక్క రాముని మాత్రమే స్మృతి చేస్తాము. సత్యమైన పితావ్రతులుగా అయ్యారు కదా. అరే చింటూ, బాబా చెప్తున్నారు, తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే మన వికర్మలు వినాశనం అవుతాయి. పితావ్రత అనగా భగవంతుని వ్రతులుగా అవ్వాలి. భక్తులు భగవంతుడిని స్మృతి చేస్తారు. ఓ భగవంతుడా, మీరు వచ్చి మాకు సుఖశాంతుల వారసత్వమును ఇవ్వండి అని వేడుకుంటారు. భక్తి మార్గంలో సమర్పణ అవుతారు, బలి అవుతారు. ఇక్కడ బలి అయ్యే మాటే లేదు. మనము బ్రతికి ఉండే మరణిస్తాము, అనగా బలి అవుతాము, అనగా జీవించి ఉండే తండ్రి వారిగా అవుతాము. ఎందుకంటే వారితో వారసత్వము తీసుకోవాలి, వారి మతమును అనుసరించాలి. జీవించే బలి అవ్వడం, సమర్పణ అవ్వడం వాస్తవానికి ఇది ఇప్పటి మాటే. భక్తి మార్గంలో వారు ఎన్నో జీవాలను బలి ఇస్తారు. ఇక్కడ జీవఘాతం మాటే లేదు. తండ్రి చెప్తున్నారు, స్వయం ఆత్మగా భావించి తండ్రితో యోగము జోడించండి, దేహాభిమానంలోకి రాకండి. కూర్చుంటూ లేస్తూ తండ్రిని స్మృతి చేస్తే పురుషార్థము చేయాలి. నిజాయితీగా బ్రతికే బ్రతుకులో ఉన్న తృప్తి మరెక్కడా కనపడదు అని గ్రహించాలి. అనా మనము సాక్షిగా ఉండి సర్వీస్ ఎలా చేస్తున్నాము అనేది గమనించుకోవాలి. చాలామంది పిల్లలు భౌతిక సేవ వదిలి ఈ సేవలో లగ్నం అవ్వాలి అని అనుకుంటారు. కానీ బాబా పరిస్థితులను కూడా చూస్తారు. ఒంటరిగా ఉండి ఏ సంబంధాలు బంధువులు లేకుంటే పర్వాలేదు.
అయినా నౌకరీ కూడా చెయ్యండి, ఈ సేవ కూడా చెయ్యండి అని అంటారు. నౌకరీలో కూడా చాలామంది కలుస్తూ ఉంటారు. పిల్లలైన మీకు జ్ఞానమైతే చాలా లభించింది. పిల్లల ద్వారా కూడా తండ్రి చాలా సేవ చేయిస్తూ ఉంటారు. ఎవరిలోనైనా ప్రవేశించి సేవ చేస్తారు. సేవ అయితే చేసే తీరాలి. ఎవరికి బాధ్యతలు ఉంటాయో వారు ఎలా నిద్రిస్తారు? శివబాబా అయితే సదా మేల్కొని ఉండే జ్యోతి. నేను రాత్రింబవలు సేవ చేస్తాను అని తండ్రి అంటారు. శరీరం అయితే అలసిపోతుంది. శరీరము పని చేయకుంటే ఆత్మ ఏం చేస్తుంది? తండ్రి అయితే అలసిపోరు కదా. వారు సదా మేలుకొని ఉండే జ్యోతి. మొత్తం ప్రపంచం అంతటినీ మేల్కొల్పుతున్నారు. వారి పాత్ర అద్భుతమైనది. వారి పాత్ర గురించి పిల్లలైన మీలో కూడా కొంతమందికి మాత్రమే తెలుసు. ఆ తండ్రి మృత్యువుకు మృత్యువు. వారి ఆజ్ఞను పాటించకపోతే వారు ధర్మరాజు ద్వారా శిక్షలు అనుభవిస్తారు. తండ్రి ముఖ్యమైన ఆదేశము ఏమిటంటే ఎవరితోనూ సేవ తీసుకోకండి. మీ ప్రదర్శనలు మేళాలు సేవ వృద్ధి చెందుతూ ఉంటాయి. ఏదైనా మంచి హాలు లభిస్తే బాడుగ ఇచ్చేందుకు కూడా సిద్ధమేనని ప్రయత్నం చేయాలి. మీ పేరు ఇంకా ప్రసిద్ధమవుతుంది అని వారికి చెప్పండి. చాలామంది వద్ద విశాలమైన గదులు ఊరికే పడి ఉంటాయి. పురుషార్థము చేస్తే మూడు అడుగుల స్థలము దొరకనే దొరుకుతుంది. అంతవరకు మీరు చిన్న చిన్న ప్రదర్శనలు చేస్తూ ఉండండి. శివ జయంతి కూడా మీరు జరిపితే అందరికీ తెలుస్తుంది. మీరు శివ జయంతి సెలవు రోజున ఫిక్స్ చేసుకోండి అని కూడా రాస్తారు. వాస్తవానికి ఆ ఒక్కరి పుట్టినరోజునే జరుపుకోవాలి. వారే పతిత పావనులు. వాస్తవానికి ఆ త్రిమూర్తిదే అసలైన స్టాంపు. సత్యమేవ జయతే. ఇది విజయం పొందే సమయం. అర్థం చేయించేవారు కూడా చాలా బాగుండాలి. అన్ని సెంటర్లలోని ముఖ్యమైన వారు గమనమివ్వాల్సి పడుతుంది. మన స్టాంపును ముద్రించవచ్చు. ఇది త్రిమూర్తి శివ జయంతి. కేవలం శివ జయంతి అంటే అర్థము చేసుకోలేరు. ఇప్పుడు పని చేయవలసి ఉంది పిల్లలే. చాలామందికి కళ్యాణం అయితే ఎంత లిఫ్ట్ లభిస్తుంది? సేవ చేసేందుకు చాలా లిఫ్ట్ లభిస్తుంది. ప్రదర్శనీల ద్వారా చాలా సేవ జరుగుతుంది. ప్రజలు తయారవుతారు కదా. సేవ చేయాలి అనే గమనము ఏ పిల్లలకు ఉంటుందో బాబా గమనిస్తారు. బాబా హృదయాన్ని కూడా వారే అధిరోహిస్తారు. గుర్తించుకోండి, దేనిపై దృష్టి పెడితే అదే పెరగడం మొదలవుతుంది. ఉన్నాయి కదా అని కష్టాలపై దృష్టి ఉంచితే అవే పెరగడం మొదలవుతాయి. ఆనందంపై దృష్టి పెడితే ఆనందం పెరగడం మొదలవుతుంది. అంతే. అరే అనా బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఒకవేళ ఏదైనా ఒకసారి తప్పు జరిగితే వెంటనే ఎవరి చెవులు వారే పట్టుకోవాలి. మరోసారి ఆ తప్పు జరగరాదు. దేహ అహంకారంలోకి ఎప్పుడూ రాకూడదు. జ్ఞానంలో ప్రవీణులుగా అయ్యి అంతర్ముఖులుగా ఉండాలి. సత్యమైన పితావ్రతలుగా అవ్వాలి. బ్రతికి ఉండి బలిహారము అవ్వాలి. ఎవరితోనూ మనస్సు లగ్నమవ్వరాదు. తెలివిహీనమైన పని ఏదీ చేయరాదు. చింటూ బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, వియోగానికి సదా కాలానికి వీడ్కోలును ఇచ్చే స్నేహి స్వరూప భవ. స్నేహితునికి ఏది ఇష్టమో స్నేహం చేసేవారికి కూడా అదే ఇష్టంగా ఉండాలి. ఇదే స్నేహము స్నేహం యొక్క స్వరూపం. నడవడం, తినడం, త్రాగడం, ఉండడం స్నేహికి ఇష్టంగా ఉండాలి. కనుక ఏ సంకల్పం చేసినా లేక కర్మ చేసినా మొదట ఇది స్నేహి తండ్రికి ఇష్టమవుతుందా అని ఆలోచించండి. ఇటువంటి సత్యమైన స్నేహిలుగా అవ్వండి. అప్పుడు నిరంతరం యోగులుగా, సహజ యోగులుగా అయిపోతారు. ఒకవేళ స్నేహి స్వరూపాన్ని సమాన స్వరూపంలోకి పరివర్తన చేసుకుంటే అమరభవ యొక్క వరదానము లభిస్తుంది. అంతేకాక వియోగానికి సదా కొరకు వీడ్కోలు లభిస్తుంది. స్వభావాన్ని ఈజీగా, పురుషార్థాన్ని అటెన్షన్ గలదిగా చేసుకోండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అనాథముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.